అందరికీ నమస్కారం. సో మీ అందరికీ సుపరిచితమైన శ్రీరామయ్య చిట్స్ 2015 నుంచి కడపలో ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. సో వారు నూతనంగా విశాలంగా ఉండే విధంగా, అందరికీ అందుబాటులో ఉండే విధంగా విజయదుర్గ ఆలయం సమీపంలో శ్రీరామయ్య చిట్స్ నూతన శాఖ ప్రారంభించడం జరిగింది. ఈ 2015 నుంచి అంటే దాదాపు ఈ 10వ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్న ఈ సంస్థ ఇప్పటికే మంచి టర్న్ ఓవర్ కలిగి ప్రజల మన్ననలు కూడా పొందింది. అలాగే ఎండి గారు, తర్వాత వారి సిబ్బంది కూడా ఇదోధికంగా ఉండి ఈ సంస్థను ముందుకు నడిపిస్తున్నారు. ముందు ఎండి గారి మామగారు ఈ కంపెనీని స్థాపించారు. వాళ్ళు కొంత ఈ 10 సంవత్సరాలుగా విశేషమైన సేవలు అందిస్తూ, టైంకి పేమెంట్ కట్టించుకుంటూ, టైంకి పేమెంట్ ఇస్తూ ప్రజల్లో ఒక మంచి నమ్మకం ఏర్పరచుకున్నారు. సో ఈ విశాలమైన బ్రాంచ్లో వాళ్ళు మున్ముందు మరిన్ని కొత్త స్కీములు ప్రవేశపెట్టి ప్రజలందరినీ ఆర్థికంగా బలోపేతం చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగరానికే పవిత్ర స్థలమైనటువంటి విజయ దుర్గాదేవి గారి ఆలయం సమీపంలో శ్రీ రామయ్య చిట్ ఫండ్స్ ప్రారంభించడం ఈ కడప నగరానికే కాదు, ఈ జిల్లాకే ఒక తలమానికంగా నిలబడుతుంది విజయదుర్గాదేవి యొక్క ఆశయాలతో. ఈ చిట్ ఫండ్స్ అనేది చాలా నిజాయితీగా, చాలా ఓపికగా, ఎంతో కష్టము చేకూర్చబడి ఉంది. అటువంటి చిట్స్ను మన కళావతి గారు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి ఈ కంపెనీలో వీరి పెద్దలు గత 60-70 సంవత్సరాల నుంచి కూడా ఈ చిట్టును 50 రూపాయలతో ప్రారంభించి ఈరోజు కోట్ల చిట్లు వేసేటటువంటి పరిస్థితి స్థాయి వచ్చినటువంటి సంస్థ ఇది శ్రీ రామయ్య చిట్స్. సిండికేట్ బ్యాంకింగ్ కూడా ముందు 30 రూపాయలతో సిండికేట్ బ్యాంక్కి ప్రారంభించడం జరిగింది. గతంలో 30 రూపాయలతో ప్రారంభించినటువంటి సిండికేట్ బ్యాంక్ ఈరోజు లక్షల కోట్లతో బిజినెస్ చేస్తూ ఉంది. మరి ఈ రామయ్య చిట్టు వ్యవస్థ గతంలో సుమారు 70, 60, 70 సంవత్సరాల నుంచి 50 రూపాయలతో ప్రారంభించిన చిట్టు చాలా ఒక పెద్ద సంస్థలతో పోటీ పడే విధంగా ఈరోజు అభివృద్ధి చెందినటువంటి ఈ కంపెనీ అది ఈరోజు తన సొంత నిధులతో ఇక్కడ సొంత ఆఫీసును ప్రారంభించి అది మా విజయ దుర్గాదేవి యొక్క పాదాల ముందర ఈ యొక్క వ్యవస్థను స్థాపించడం చాలా గొప్ప విశేషం. విజయదుర్గ అంటేనే అభివృద్ధి. విజయదుర్గ ఒక పవిత్రమైనటువంటి దేవస్థానం. ఆ దుర్గాదేవి దేవస్థాన సమీపంలో విలసిల్లి ఈ కడప నగరానికి ఒక మంచి సౌకర్యాన్ని మరి కొంతమంది బిజినెస్ దారులకు, వ్యాపారస్తులకు, చిన్న చిన్న పెట్టుబడిదారులకు అందరికీ కూడా సహకారాన్ని ఇచ్చి పొదుపును నేర్పించి కడప నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఆర్థికంగా ముందుకు తీసుకోవాలనేది ఈ రామ యొక్క చిట్టు యొక్క ఉద్దేశం. కాబట్టి ఆమె మన కళావతి ఆధ్వర్యంలో విస్తృతంగా అభివృద్ధి చెంది ఇంకా అనేక వేల కోట్లు ఈరోజు సిండికేట్ బ్యాంక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ ఎల్లప్పుడూ ఆ విజయ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో మున్ముందు ఇంకా అనేక రంగాల్లో ముందుకు పోవాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మా దుర్గా ప్రసాద్ తండ్రి గారు మల్లికార్జునరావు గారి ఆశీస్సులు, దుర్గా ప్రసాద్ గారి ఆశీస్సులతో ఇంకా మున్ముందు అంతా కూడా క్షేమంగా జరగాలని ఆ భగవంతునికి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
మా నాన్నగారు ఒక మాట చెప్పాడు, "Give your pounds, give your diamonds, give your money, but never give away your word." అంటే ఏదైనా కోల్పోతే మన మాటను మటుకు ఎప్పుడు కూడా కోల్పోకూడదు, మన మాటను తప్పకూడదు అని అదే మాకు నేర్పించిన నిజాయితీ. ఆ నిజాయితీతో వాళ్ళ కోడలైనటువంటి కళావతి గారు రామయ్య chits, it's a brand of affection and perfection. సదా కస్టమర్ల యొక్క సేవలో ఎప్పుడు కూడా pioneer of promise and payment, మార్గదర్శకంగా మాటలో కానీ పేమెంట్లో కానీ నిలబెట్టుకుంటుంది. ఎంతోమందికి ఈ మా చిట్ ఫండ్ సంస్థ ద్వారా వారి అవసరాలకు కానీ వారి సేవింగ్స్కి కానీ వెన్నుదన్నుగా నిలుస్తూ అందరికీ కూడా ఒక భరోసా. రామయ్య అంటే ఒక బ్రాండ్. మామూలు శ్రీరామచంద్రుడు ఒకే మాట అంటారు, ఎప్పుడు మాట తప్పలేదంటారు. అదే మాట మీద అదే తీరు మీద మా సంస్థ జరుగుతుంది. మా సంస్థ పెద్ద సంస్థ కాకపోయినా కూడా నిజాయితీగా, కరెక్ట్గా, హానెస్ట్గా ఉండేటువంటి సంస్థ అని తెలియజేస్తున్నందుకు ఈమె తరపున నేను చాలా ఆనందపడుతున్నాను. అలాగే మా పెద్దలైనటువంటి మా దుర్గా ప్రసాద్ అన్న, మా అయ్య లక్ష్మీరెడ్డి అయ్య వచ్చి మా సంస్థకు ఆశీర్వదించినందుకు వారికి ధన్యవాదాలు. మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you everybody.